మహాశక్తి పీఠము శ్రీ కాటేరమ్మ తల్లి దేవస్థానము బెంగుళూరు సిటీకి నలభై కిలోమీటర్ల దూరంలో హొస్కోటే ఊరు వద్ద కాలహల్లి రోడ్డు కంబాలిపురలో లొకేట్ అయి ఉంది. ఇక్కడికి ముఖ్యంగా గ్రహ పీడలు తొలగించుకోవడం కోసం కానీ, సంతాన లేమి సమస్యతో, వ్యాపార అభివృద్ధి కోసమై, ఉద్యోగాల కోసమై వస్తారు. మీకు ఏదన్నా కోరిక ఉన్నప్పుడు
ಪಾರ್ಕಿಂಗ್ ಇಲ್ಲ, ಡ್ರಾಪ್ ಮಾಡಿ ಬರ್ಬೇಕಷ್ಟೇ.
తొమ్మిది వారాలు ప్రతి వారము నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి టెంకాయ అక్కడ కట్టాల్సి ఉంటుంది.
ಡ್ರಾಪ್ ಮಾಡಿ ಬರ್ಬೇಕು ಪಾರ್ಕಿಂಗ್. ಹಾಂ.
మనము ఎంట్రీలోనే అంగళ్ళు ఉంటాయి, దీపాలు కూడా ఇస్తూ ఉంటారు. మేము తొమ్మిది వారాలు రాలేమనేటి వాళ్ళు
అమ్మ
అక్కడ మన కోరిక చెప్తే దాన్ని బట్టి దీపాలు ఇస్తారు, వాటిని వెలిగించవచ్చు. అలాగే ఎదురుగా మొదట్లోనే పాదాలు కడుక్కోవడానికి వాటర్ ఉంటుంది.
అమ్మా శక్తిపీఠ
గణపతి
మీరు తీసి నా దానికి పంపించండి, నా దాంట్లో ఫోటోలు సరిగ్గా రావు.
కొంచెం దిగి ముందుకు వెళ్తూనే
తీద్దాము.
అంగళ్ళు ఉంటాయి. మనకు మన కోరిక చెప్తే దాన్ని బట్టి ఆ దీపాలు ఇవ్వడం జరుగుతుంది. వాటితో పాటు బీగం కూడా ఇస్తారు. ఇలా బీగాలు బంధించేస్తారు. కాళికాదేవి ముందర ఆ దీపాలు వెలిగిస్తారు. ఇక్కడ అందరూ దిష్టి తీపించుకోవడానికి క్యూలో నిలబడ్డారు. ముప్పై రూపాయలు తీసుకుంటారు ఒక్కొక్కరికి. ప్రత్యేక దర్శనానికి ఒక్కొక్కరికి వంద రూపాయలు తీసుకుంటారు.
ఇచ్చారా?
ఈ గుడి లోపల మనము ఇంటిలో ద్వారబంధం కట్టుకోవడానికి
ఇచ్చేసా ఇచ్చేసాను ఇచ్చేసాను. కూర్చుంది.
కాయలు ఇస్తారు. ఐదు వందల రూపాయలు, నాలుగు వందలు, మూడు వందలు డబ్బులు బట్టి ఉంటాయి.
మీరు చూస్తున్న కొబ్బరికాయలు కట్టాలంటే రెండు వందల రూపాయలు చెల్లించాలి. రెండు వందలు చెల్లిస్తే వాళ్ళే మంత్రం చెప్పి కాయిస్తారు. నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసి మీ కోరిక
ఇట్లా రండి తిరిగి తర్వాత కట్టేది.
చెప్పుకొని అక్కడ కట్టేయాల్సి ఉంటుంది. ఆ షెడ్డులో తొమ్మిది మంది అమ్మవార్లు ఉన్నారు. నవదుర్గలు అనుకుంటాను. ముఖ్యంగా ఎవరికైనా దిష్టి ఎక్కువ తగిలింది, నరదృష్టి నరదృష్టి ఎక్కువగా ఉంది అని ఫీల్ అయ్యే వాళ్ళు ఇక్కడ ప్రత్యేకంగా దిష్టి తీస్తారు.
తిరుగుపోమా ఇట్లే పోయి ఆ పిల్లలు పోతున్నారు కదా, ఈడీడే నువ్వు రెండు తొమ్మిది రౌండ్లు తిరుగు.
మూడు వందల రూపాయలు డబ్బులు తీసుకొని ఒక టెంకాయకి ఒక మూకటి, చిన్న మూకటి కట్టేసి దారాలతో కట్టింటారు. అయ్యవారే కాళికాదేవి విగ్రహం ముందర దిష్టి తీసి పగలగొడతారు. చాలా మంచి జరుగుతుందని ఇక్కడ చెప్పుకోవడం జరుగుతుంది. చాలామంది వివిధ ప్రాంతాల నుండి తెలుగు వాళ్ళు కూడా చాలామంది ఇక్కడికి రావడం జరుగుతూ ఉంది. నిత్య అన్నదానం కూడా జరుగుతూ ఉంది. ముఖ్యంగా అమావాస్యకు, పున్నానికి, ఆదివారంలో జనాలు ఎక్కువగా ఉంటారు. తొమ్మిది మంది ఉన్నారు నవదుర్గలు.
అటు రానా
సాంబార్ రైస్ నాకు చేయాల్సింది.
అంతొద్దు, జరుగుతుంది అనేసి అంతే ప్రోగ్రాం.